హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు అయితే నేను మేకల దగ్గరికి వచ్చిన. కానీ ఎండ బాగా కొడుతుంది కదా ఫ్రెండ్స్, ఒక్క దగ్గర అయితే మేస్తలేవు. వీటిని గాయడం అయితే మస్తు రిస్క్. ఎంత చేతనైనా కాకున్నా వీటి వెనకాలనైతే పోకనైతే తప్పదు. మనం ఒక రోజు కూలికి పోవద్దు అనుకుంటే ఆ రోజు సప్పుడు చేయక ఇంటికాడ ఉండొచ్చు, చేతనైతే లేదనుకుంటే. ఓ రోజు బావి దగ్గరికి పోవద్దు అనుకుంటే చేతన కాకుంటే ఊకోవచ్చు. కానీ ఈ మేకలు అయితే అట్లా కాదు ఫ్రెండ్స్. మేకలు ఒకటే కాదు, మేకలు అనంగా గొర్రెలు అనంగా రెండు ఒకటే. వీటి దగ్గరకైతే వర్షం వచ్చినా ఎండ కొట్టినా వానే కానీ ఎండే కానీ వానకు నానాలే ఎండకు ఎండాలే. వీటి కాడికైతే రోజు అయితే పోవాలి తప్పదు. వీటిని కాసేటోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు గొర్రెలు ఉన్నాయా మేకలు ఉన్నాయా ఏమున్నాయో కామెంట్ చేయండి. మీ బాధ ఎట్లుందో చెప్పండి.